హలో అండి, మార్నింగ్ కొంచెం లేట్గా లేచాను. కిచెన్లోకి వెళ్తే నా కోసం చాలా పనులు వెయిట్ చేస్తున్నాయి అనమాట. ఫస్ట్ అయితే ఇలా ఇడ్లీ పెట్టేసి ఇడ్లీలోకి పల్లి కొబ్బరి చట్నీ అయితే చేశాను అనమాట. ఇంకా మా ఆయనకి అప్పటికే టైం అయిపోతుందని ఒకవైపు నుంచి టిఫిన్ పెట్టు అని అరుస్తున్నారు. ఇంకా ప్లేట్ తీసుకుని మా ఆయనకైతే ఇడ్లీ పెట్టేస్తున్నా. మా ఆయన మూడు కన్నా ఎక్కువ తినరనమాట. నా బలవంతం మీద ఇంకో ఒక్క ఎక్స్ట్రా ఇడ్లీ అయితే తింటారు. ఇంకా టిఫిన్తో పాటు డైలీ లెమన్ వాటర్ కానీ మజ్జిగ కానీ ఇలా చియా సీడ్స్ కానీ ఏదో ఒకటి యాడ్ చేసి ఇస్తాను అనమాట. ఇందులో కొంచెం లెమన్ పిండేసి కొంచెం లైట్గా షుగర్ వేసి కలిపాను. ఇంక రోజు ఇది తీసుకుంటే వెయిట్ లాస్ కూడా అవుతారు, హెల్త్కి కూడా చాలా మంచిది, ఓవర్ హీట్ కూడా చేయదు. ఇంక ఇది మా ఆయన మా ఆయన తినేలోపు కిచెన్ అంతా క్లీన్ చేసేసాను అనమాట. మళ్ళీ వంట ఎలాగో చేయాలి కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా మా మోక్షకి అత్తయ్య తినిపించేశారు. ఇంక నేనైతే కిచెన్ క్లీన్ చేశాను. క్లీన్ చేసి నేను కూడా ఫ్రెష్ అవుదామని స్నానం చేసి ఇంకా తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టుకుంటున్నాను. ఫస్ట్ ఫస్ట్ అయితే అమ్మవారికి ఇలా దీపం ఇచ్చేసి తర్వాత పూజా గదిలో కూడా పెడదామని వెళ్ళాను అనమాట.
కొంచెం లేట్గా
లేవడం వల్ల అంతా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాల్సి వచ్చిందనమాట. ఇంకా దీపం అయ్యాక గిన్నెలు తోముదామని వెళ్తే అత్తయ్య మొత్తం అంతా క్లీన్ చేసేస్తున్నారనమాట.
మీడియా.
ఎలా స్టార్ట్ అవుతుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.